ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న తర్వాత ఏం మారింది ఈ రాష్ట్రంలో? గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎట్లుందో సిచ్యువేషన్ సేమ్ ఇప్పుడు అట్లనే ఉన్నది కదా. ఇదే రేవంత్ రెడ్డి గతంలో నానా రకాలుగా మాట్లాడిండు, ప్రజాపాలన అన్నాడు, ప్రజాభవన్కి మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు, ఆ దరఖాస్తులన్నీ కూడా మేము సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి చాలా పరిష్కారాలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు కదా, మరి ఒక్క లెటర్ బయటికి రాలేదు ఎందుకు? సుమారు నాకు తెలిసి లక్షల పిటిషన్లు వచ్చినాయి, లక్షల పేపర్లు ఇచ్చారు, లక్షల దరఖాస్తు కాపీలు వచ్చినాయి ప్రజాభవన్కి. మరి ఒక్క దరఖాస్తు కాపీ కూడా బయటపడలే ఎందుకు? ఒక్కడి కూడా సమస్యలను మీరు ఆ పటిష్టంగా పరిష్కరించలేదు ఎందుకు? ఒక్క ఇష్యూ కూడా బయటికి రాలేదు ఎందుకు? మరి ఎందుకు మాట్లాడలేకపోయినరు? ఇప్పుడు ఇంకోటి ఏంది, ఇదే కాంగ్రెస్కి సంబంధించిన నేతలు ఏం చెప్తారు, కేసీఆర్తో పోల్చుతున్నావు అన్న రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి గొప్పోడన్నా అని చెప్తా ఉంటారు. నేను ఏమంటున్నా, సింపుల్ పాయింట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చుడు ఆ ప్రజాభవన్ ముంగటున్నటువంటి గేట్లు, ఆ ముంగటున్న సామాన్లు తెరిచి పెడితే కథమేనా? ఇక మొత్తం తెలంగాణ రాష్ట్రం అద్దపు తుణుకైపోయింది, తెలంగాణ రాష్ట్రం మొత్తం బంగారు తెలంగాణ అయిపోయిందా? ఏం చేయాలా? ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి తెలంగాణ రాష్ట్ర ప్రజల బతుకులు ఏమైనా మారినాయా? నిరుద్యోగుల బతుకులు ఏమైనా మారినాయా? రైతుల బతుకులు ఏమైనా మారినాయా? సాధారణ ప్రజలు బతుకులు ఏమైనా మారినాయా? ఏం జరిగింది? ఇప్పుడు నిరుద్యోగులు ఎంతమంది దాదాపు పది రోజుల నుండి వాళ్ళు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. సో పది రోజుల నుండి వాళ్ళు దీక్ష చేపడుతున్నారు. ఒక్క ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రో, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనో, ఎమ్మెల్సీలనో, లేకపోతే కాంగ్రెస్కి సంబంధించిన కీలక నేతలు ఎవ్వరూ మాట్లాడరు. ఆఖరికి హరీష్ రావు ప్రతిపక్ష పార్టీ నేత, గతంలో వాళ్ళు చేసినటువంటి విధ్వంసాలు కూడా ఉన్నాయి, కానీ సానుభూతి కోసం ఒక డ్రామా ప్లే చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. పాడి కౌశిక్ రెడ్డి, బాల్కా సుమన్ ఇదంతా అదే బ్యాచ్ కదా. ఇప్పుడు సింపుల్గా మేము మేమేం చెప్తున్నాము, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన జేఏసీ లీడరు ఆయన మోతీలాల్ అని చెప్పి పాపం తొమ్మిది రోజుల నుండి నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తూ ముందుకు వచ్చిండు. ఏది గాంధీ దవాఖానలో తొమ్మిది రోజుల దాకా ఏ తిండి తినకుండా పాపం పస్తులుండి తొమ్మిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు. నా నిరుద్యోగుల కష్టాలపైన, నా నా నిరుద్యోగుల బాధలపైన, నా నిరుద్యోగులు పడుతున్నటువంటి ఇబ్బందులపైన ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మా నిరుద్యోగులు పడుతున్నటువంటి కష్టాలపైన అట్లీస్ట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటటువంటి భావనతో మోతీలాల్ అనేటటువంటి వ్యక్తి పాపం ఆయన ఇబ్బంది పడతా ఉంటే ఒక్కడొచ్చి మాట్లాడలే, ఒక్కడొచ్చి క్వశ్చన్ చేయలే. సిగ్గు లేకుండా కొంతమంది, నేను కొంతమంది పేర్లు మాట్లాడను, మాట్లాడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంతమంది రాజకీయ ప్రలోభాల కోసం తప్ప ఒక్కడు ఇప్పటిదాకా క్వశ్చన్ చేసే పరిస్థితి లేదు. గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు నానా రకాలుగా సంకలు గుద్దుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు ఒక్కడు? ఎందుకు స్పందిస్తలేరు ఒక్కడు కూడా? ఏమన్నా ఉండాలా, బుద్ధి ఉండాలా నిజంగా? ఇప్పుడు చాలా క్లియర్గా మోతీలాల్ తను ఈరోజు దీక్షను అనే మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు. ఆయన ఈరోజు వాటరో సంథింగ్ ఏదో కొబ్బరి నీళ్ళు తాగిండు అనుకుంటా. సో ఆయన దీక్షను ఆయనే పూర్తి స్థాయిలో విరమించుకున్నటువంటి పరిస్థితి. నేను చనిపోతే ఈ సమస్య ఖచ్చితంగా వాళ్ళు మహా అంటే రెండు మూడు రోజులు మోతీలాల్ చనిపోయినని అనుకుంటారు తప్ప అంతకు మించి ఈ సమస్య పైన కొట్లాడేటటువంటి లీడర్ రాడేమో, ఖచ్చితంగా ఈ సమస్యను ఇంకా ముందుకు తీసుకెళ్లాలా, ఈ సమస్యకు ఒక పరిష్కారం ఉండాలంటే నాలాంటి వ్యక్తి ఉండాలనేటటువంటి ఆలోచనతోటి సరే ఈ సమస్య పైన పరిష్కారం ఇప్పుడు దొరకకపోయినా మంచిదే, రేపటి రోజు కొట్లాడేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా అంటూ కూడా మోతీలాల్ ధైర్యంతో తన తన దీక్షని కూడా విరమించుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు మోతీలాల్. చెప్తుంది ఏంటి సింపుల్గా ఆయన చెప్తున్నటువంటి అంశాలు ఏంది, దాదాపు ఒక పది డిమాండ్లను తెరపైకి తీసుకొచ్చిండు మోతీలాల్. ఈ రాష్ట్ర ప్రభుత్వం వినాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. సరే మీకు శాత కాదా, ఇప్పుడు కాకపోతే టైం ఇస్తారా బాబు, ఒక సంవత్సరం తర్వాతనో లేకపోతే ఆరు నెలల తర్వాతనో చేస్తా అనేటటువంటి అంశాన్నైనా తెరపైకి తీసుకురావాలా. అసలు ఆ వెంకట్ బాల్మూర్ అని ఉంటాడయ్యా, వెంకట్ బాల్మూరు మొన్న గజం గజం ఎగిరిండు, ఏడున్నాడో తెలియదు వెంకట్ బాల్మూరు సారు, వెంకట్ బాల్మూరు ఇంకా అనేక మంది ఉన్నారు. అందరి పేర్లు చెప్తే కొద్ది ఇబ్బంది ఉంటుందేమో, సరే అందరి పేర్లు చెప్పలేకపోతున్నా. ఫస్ట్ వాళ్ళ డిమాండ్లు ఏంది, గ్రూప్ వన్ అనేది గ్రూప్ వన్ పోస్టులు వన్ పాయింట్ హండ్రెడ్ రేషియో ప్రకారం ఇవ్వాలా అనే ఆలోచనలో ఉన్నారు. అంటే ఒక్క పోస్టుకి వంద మంది అంతే కదా, రైట్, అదొక అంశం. తర్వాత గ్రూప్ టూ రెండు వేల వరకు పోస్టులు పెంచాలనేటటువంటి అంశం గ్రూప్ టూలో. తర్వాత గ్రూప్ త్రీలో మూడు వేల వరకు పోస్టులు పెంచాలా, అంటే గ్రూప్ వన్ మినహాయిస్తే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు దాదాపు ఇంకా ఐదు వేల పోస్టులు ఏదో అడుగుతా ఉన్నారు రెండు కలిపి. సో ఐదు వేల పోస్టుల వరకు పెంచాలనేటటువంటి డిమాండ్ ఒకటి. తర్వాత వాళ్ళు ఇంకోటి ఏం చెప్తున్నారు, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలంటూ నాలుగో డిమాండ్. ఇప్పుడు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని చెప్పి నిరుద్యోగులు ఎందుకు చెప్తా ఉన్నారు అంటే దాదాపు పదకొండు వేల పోస్టులు ఏదో ఇచ్చినట్టున్నారు, దానికి నోటిఫికేషన్లు ఇచ్చిర్రు. నోటిఫికేషన్ ఇస్తే నిరుద్యోగులు ఏం చెప్తున్నారు, టక్కున నోటిఫికేషన్ ఇచ్చి టక్కున మాకు ఎగ్జామ్ రాయమంటే ఇబ్బంది అవుతుంది, కొంతమంది ప్రిపేర్ కావడానికి టైం పడుతుంది అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. మీకు అదే రోజు ఏది పది రోజుల ముంగటో లేకపోతే ఇరవై రోజుల ముంగటో ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి టకటక టకటక బట్టలు చదువుకోర్రి, ఇక ఇరవై రోజులలో ఎన్నికలు టకటక ఓట్లు వేయాలా, అదే రోజు గెలవాలంటే ఇబ్బంది అవుతుంది కదా. సో మేము కూడా కొంత ప్రిపేర్ అయ్యి రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. టకాటక ఎగ్జామ్స్ పెడితే కొంత మాకు కూడా ఇబ్బంది అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది అనేటటువంటి అంశాన్ని నిరుద్యోగులు ఇంకో ప్రధానంగా ఒక అంశం తెరపైకి తీసుకొస్తున్నారు. ఇక ఐదో అంశం ఏంది, మెగా డిఎస్సి ప్రకటించాలనేటటువంటి అంశాన్ని వాళ్ళు చెప్తున్నారు. ఈ మెగా డిఎస్సి ఏంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో కూడా వాళ్ళు చాలా క్లియర్గా పెట్టినారు, ఇరవై ఐదు వేల పోస్టులు కావాలి, ఏది డిఎస్సికి సంబంధించిన పోస్టులు వేస్తామనేటటువంటి మాటను వాళ్ళు చెప్పిండ్రు. కానీ ఎన్ని వేసిర్రు? ఇది ఈ ఆలోచన, ఈ పదకొండు వేల డిఎస్సి పోస్టులు కూడా వేసిండ్రు. ఈ ఆలోచన ఎవరిది? కేసీఆర్ది. అంటే కేసీఆర్ చేసినటువంటి కథే ఇది, వీళ్ళు చేసింది ఏం లేదు ఇప్పుడు కొత్తగా. సో గతంలో కానిస్టేబుల్లకు సంబంధించినటువంటి కొన్ని ఉద్యోగాలు కూడా ఏదో ఇచ్చినట్టున్నారు, కానిస్టేబుల్ ఎస్ఐలకు సంబంధించిన కొన్ని అదేదో ఇచ్చిర్రు, ఉద్యోగాలు ఇచ్చిర్రు పిలిచి మరి ఒక ప్రోగ్రాం పెట్టి. అది కూడా ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్లకు ఎగ్జామ్స్ ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మెల్లగా పిలిచి ఆ పట్టాలు చేతిలో పెట్టిర్రు. అసలు జరిగినటువంటి కథ అది. కాబట్టి నేనేమంటున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, అట్లీస్ట్ మీరు ఎంత టైం వరకు చేయగలుగుతారు, ఎంత టైంకి చేద్దామనేటటువంటి ఆలోచన ఉందో అదన్నా చెప్పండి. అదన్నా చెప్పరు ఎందుకు? ఎంతమంది నిరుద్యోగులు చచ్చిపోవాలా?
ఎంతమంది నిరుద్యోగులు ఇబ్బంది పడాలా ఈ తెలంగాణ రాష్ట్రంలో? వాస్తవానికి ఒక పాయింట్ చెప్తా, మీరు ఏమైనా బాధపడితే బాధపడి ఉండొచ్చు. కేసీఆర్ అనేటోడు ఓడిపోవడానికి గల కారణం ఖచ్చితంగా నిరుద్యోగులు, వంద శాతం నిరుద్యోగులు, బల్లగుద్ది చెప్తా. ఎందుకంటే నిరుద్యోగులు అనేక మంది ప్రగతి భవన్ దగ్గర, తెలంగాణ భవన్ దగ్గర, కేసీఆర్ ఇంటి దగ్గర, కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ దగ్గర పోయి ధర్నాలు చేస్తూ ఉంటే ఆ రోజు వాళ్ళను ఈడ్చుకెళ్ళిర్రు, ఆ రోజు వాళ్ళను ఇబ్బంది పెట్టిర్రు, ఆ రోజు వాళ్ళను బూటు కాళ్ళతో తన్నిర్రు పోలీసులు. ఆ రోజు పోలీసులు వాళ్ళని అక్కడికక్కడ లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్లలో బంధించిర్రు. ఆ బాధ తట్టుకోలేక ఈ అరాచక పరిపాలన పోవాలి, ఈ కీచకుడు పోవాలి, మాకు ఉద్యోగాలు రావాలి, మా భవిష్యత్తు బాగుపడాలంటే మాకు ప్రభుత్వం మారాలనేటటువంటి ఆలోచనతో ఇదే నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు గద్దెనెక్కిస్తే రేవంత్ రెడ్డి సార్ నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు అంటున్నా. మెగా డిఎస్సి పోస్టులు ఇరవై ఐదు వేలు వేస్తా అని చెప్పింది మీరే. ఈరోజు పదకొండు వేల పోస్టులు మీరేసిరా? బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ ఆలోచన అది. ఏం చేసిరు మీరు? ఈరోజు నిరుద్యోగులు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? మోతీలాల్ అనే వ్యక్తి చనిపోయేటటువంటి దశకు వచ్చిండు. ఏం చేసిరు మీరు అంటున్నా? ఎంతమంది నిరుద్యోగుల జీవితాలలో మీరు వెలుగు నింపిర్రు? ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఎంతమంది రైతుల జీవితాలలో మీరు వెలుగు నింపిర్రు? ఎంతమంది సామాన్య ప్రజల జీవితాలలో మీరు వెలుగు నింపిర్రు చెప్పాలా? దీనికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఆరో అంశం వచ్చేసి వాళ్ళ డిమాండ్ ఆర్టీసీ ఉద్యోగులకు నోటిఫికేషన్ ఇవ్వాలంటూ కూడా చాలా క్లియర్గా వాళ్ళు చెప్తున్నారు. తర్వాత నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయల వరకు పెంచాలా ఇవ్వాలనేటటువంటి అంశం, ఇది కూడా మేనిఫెస్టోలో ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో చాలా క్లియర్ కట్గా ఉన్నది. తర్వాత జీవో నెంబర్ నలభై ఆరును రద్దు చేయాలనేటటువంటి అంశం ఒకటి. పాపం ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి అయితే పెద్ద యుద్ధమే జరిగింది, పెద్ద యుద్ధం. ఆ రోజు నేను, మా మిత్రుడు కాళోజీ టీవీ రాము, లెజెండ్ టీవీలో ఆ రోజు అనిల్ ఉన్నాడు, మేమందరం పోయి మైపాల్ యాదవ్ అన్నతో పంచాయతీ పెట్టుకున్నాం. మైపాల్ అన్నతో పాటు మేమందరం పోయి కూడా అక్కడ ఒక దరఖాస్తు ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసినాం ప్రజావాణిలో. ఆ రోజు నేను వేరే ఛానల్లో పనిచేస్తున్నా. రెండు వేల పద్దెనిమిదిలో పదమూడు వందల డెబ్బై ఏది పోలీస్ కానిస్టేబుల్ అన్విల్లింగ్ పోస్టులు భర్తీ చేయాలంటూ కూడా ఎవరైతే బ్యాక్వర్డ్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టులన్నీ బ్యాక్లాగ్స్కి సంబంధించి భర్తీ చేయాలనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చినారు. తర్వాత పదో అంశం వచ్చేసి గురుకుల పోస్టులో రిలాక్స్మెంట్ అమలు చేయాలంటూ కూడా చాలా క్లియర్గా వాళ్ళు ఒక పది అంశాలను తెరపైకి తీసుకొచ్చినారు. నేనేమంటున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ వాళ్ళ పది డిమాండ్లను అనుగుణంలోకి తీసుకోండి. తీసుకొని ఇప్పుడు చేస్తారా, లేకపోతే ఆరు నెలల తర్వాత చేస్తారా, లేకపోతే ఒక సంవత్సరం టైం అడుగుతారా? ఎందుకంటే కేసీఆర్ ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టిండు. రాష్ట్రం నడవాలంటే కొద్దిగా ఇబ్బంది ఉన్నది, అప్పుల కుప్పలెక్క మారిపోయింది. కాబట్టి కొంత చేయడానికి టైం కావాలా. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగాలు టకాటకా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి జీతాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. కాబట్టి దాన్ని కొద్దిగా సర్దుమనుకోవాలంటే, కొద్దిగా ఆర్థికంగా బలంగా ఉండాలంటే కొంత టైం పట్టొచ్చు అనేటటువంటి అంశాన్ని వాళ్ళకి చెప్పండి అర్థమయ్యేటట్టు. అర్థమయ్యేటట్టు చెప్తే అట్లీస్ట్ వాళ్ళు ఓపిక పడతారు. వాళ్ళకి ఏమీ చెప్పకుండా వన్ పర్సెంట్ చెప్పకుండా చోటా మోటా లీడర్లను వాళ్ళ తనకి పంపించి ఏదో ముచ్చట పెడతా ఉన్నారు. ఫస్ట్ నిరుద్యోగుల గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్ర సర్కార్కు ఉంటుంది. కేసీఆర్ అనేటోడు ఓడిపోవడానికి కారణం వంద శాతం నిరుద్యోగులు. ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు నిరుద్యోగులు బయట.
పాపం వాళ్ళు చదివేటటువంటి చదువుకు తగ్గట్టు ఉద్యోగాలు కూడా లేవు వాళ్ళకు. పీజీలు పిహెచ్డీలు చేసినటువంటి విద్యార్థులు ఇలా ఏది ఫైళ్ళు పట్టుకొని వాళ్ళ పట్టాలు పట్టుకొని ఇలా ఫైళ్ళు పట్టుకొని ప్రైవేట్ ఉద్యోగాల కోసం తిరుగుతున్నారండి. ఎంతమంది అవస్థ పడుతున్నారు. చిక్కడపల్లి లైబ్రరీ పోయి ఒక్కసారి చూడండి, ఐదు రూపాయల భోజనం మూడు పూటలు తిన్నటువంటి విద్యార్థులు ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవడు లేడు మాట్లాడు, అసలు వన్ పర్సెంట్ ఎవడు మాట్లాడాడు? ఎందుకు మాట్లాడతలేరు? దేనికి మాట్లాడతలేరు నాకు అర్థం కాదు. మాట్లాడితే అరెస్టులు చేస్తారు, మాట్లాడి ఏమవుతుంది అరెస్టులు చేస్తే? అరెస్టులు మన కొత్తనా? పోరాటాలు మన కొత్తనా? లేకపోతే మనం లాఠీ దెబ్బలు మన కొత్తనా? మనకి ఏం కొత్త? ఈ కేసీఆర్ అనేటువంటి కథం చేసినాం, రేవంత్ రెడ్డి ఎంత? సింపుల్ జోన్లో చెప్తున్నా. అంటే నేను ఏదైతే రేవంత్ రెడ్డి పైన ఏదో విమర్శిస్తున్నా అది ఇది కాదు, నేను నిరుద్యోగుల పక్షాన కొట్లాడాల్సినటువంటి బాధ్యత మనకు అందరికి ఉంది కాబట్టి చెప్తున్నా. వాళ్ళు పడుతున్నటువంటి బాధలను ఖచ్చితంగా రాష్ట్ర సర్కార్కి చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక నిరుద్యోగి నాకు ఫోన్ చేసి కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నాను, నిజంగా నాకు చాలా బాధ అనిపించింది, చాలా చాలా బాధ అనిపించింది. అసలు ఏం చేయాలో అర్థం కాలే. వాస్తవానికి టూ త్రీ డేస్ నుండి నాకు ఆరోగ్యం బాగుండట్లేదు, ప్రామిస్ చెప్తున్నా. అందుకే మాట్లాడలేకపోయినా తప్ప అంతకు మించి ఏం లేదు. బరాబర్ మాట్లాడతా అనుకున్నా వంద శాతం మాట్లాడతా. రేవంత్ రెడ్డి అయినా ఎవరైనా సరే నిరుద్యోగుల పక్షాన ఖచ్చితంగా మీరు మంచి చేయాల్సినటువంటి అవసరమే ఉంటుంది. అనేక మంది పీజీలు పిహెచ్డీలు అయినటువంటి విద్యార్థులు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. మిర్చి సెంటర్ పెట్టుకుంటున్నారు, ఇడ్లీ బండి పెట్టుకుంటున్నారు, గప్చు బండి పెట్టుకుంటున్నారు. వాళ్ళకు మీరు ఖచ్చితంగా సహాయం చేయాల్సి, సహాయం ఏందండి నాకు అర్థం కాదు. వాళ్ళు చదివినటువంటి చదువుకు పోస్టులు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అరే మీరు ఇప్పుడు గవర్నమెంట్ చేయాల్సిన పని కదా అది, ఏది చేయకుండా సపరేకుంటే ఎట్లా? నిరుద్యోగులు ఎంతమంది ఇబ్బంది పడాలి ఇంకా? కాబట్టి ఖచ్చితంగా మేము ఒక విషయం అయితే చెప్తున్నా, మోతీలాల్ ఆయన చేసినటువంటి పోరాటం అంతా ఇంత కాదు. నిజంగా నిరుద్యోగులను ఏకతాటికి తీసుకొచ్చిండు. నిరుద్యోగుల కష్టాలను చాలా క్లియర్ కట్గా చెప్పిండు ఆయన. నిరుద్యోగులు పడుతున్నటువంటి బాధలను చాలా క్లియర్ కట్గా తెరపైకి తీసుకొచ్చిండు. ఈరోజు హరీష్ రావు అనేటోడైనా వాళ్ళు వేరే వేరే చాలామంది బడా బడా నాయకులైనా ఈరోజు మాట్లాడిరంటే కారణం మోతిలాల్. నిజంగా మోతిలాల్కి టీఆర్టీవీ తరపున హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాం. మనం ప్రాణాలు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మనం ఏదో ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని మన ప్రాణాలను బలి చేయాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా కొట్లాడదాం. తెలంగాణలో కొట్లాట అనేది మనకేం కొత్త కాదు. కొట్లాట ఎప్పుడు నుండో ఉన్నది. రెండు వేల పద్దెనిమిది కంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందే మనం కొట్లాడి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కొట్లాడిన మనం మళ్ళా కేసీఆర్ని గద్దె దించడానికి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అటు ఇటు చేస్తే రేవంత్ రెడ్డి పైన మనం విమర్శలు చేయడానికో, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలపైన అక్రమాలపైన మాట్లాడడానికో మనకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. బరాబర్ మాట్లాడతాం. ఎవరైనా సరే మాట్లాడాల్సిందే, మాట్లాడి తీరుతాం.